స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం కూడా 9 జతలు పాల్గొన్నాయి. ఈ గ్రామాంతర గిరిక పోటీలకు మొత్తం కూడా 9 బహుమతులు 9 జతలు వస్తాయి. 9 జతలకు గాను 3 బహుమతులు ప్రకటించారు. 3 బహుమతులు ఇచ్చినటువంటి దాత మొదటి బహుమతి గ్రామ సర్పంచ్ అయినటువంటి రాధాకృష్ణ గారు 20,000 రూపాయలు ఇచ్చారు. అన్నగారికి గట్టిగా చప్పట్లు కొట్టాలా. రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత యమునమ్మ కుమారుడు గుడెక్కమ్మల వీరేష్ గారు 15,000 రూపాయలు ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. మూడో బహుమతి ఇచ్చినటువంటి దాత మేకల శివ గారు అక్షరాలుగా 10,000 రూపాయలు మూడో బహుమతిగా ప్రకటించారు. చాలా సంతోషం. కేవలం ఈ సంవత్సరానికి 10,000 చిట్టచివరి మూడో బహుమతి ముగియనున్నది. కానీ రాబోయే సంవత్సరానికి కూడా ఇంతకంటే గ్రామ ప్రజల సమక్షంలో కమిటీ సభ్యులు వారి నిర్ణయం కొరకు ఈ యొక్క కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తవడం జరిగింది. దయచేసి గమనించాలా.
ఈరోజు ఎద్దుల గిరిక బండి కార్యక్రమానికి వచ్చిన చిగిలి గ్రామ ప్రజలకు, పెద్దలకు, యూత్కు అందరికీ చిగిలి శ్రీగిరి గడ్డల తిప్పన్న తాత జాతర శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు అందరూ ఐకమత్యంతో ముందు ముందు దేవుని సంబరాన్ని దేవుని సంబరంగా చేసుకొని 10 మంది కలిసి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా సంతోషంగా చేసి మన ఊర్లో ఇంకా ఎన్నో సంబరాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి పొందిన ఎద్దుల యజమానులకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Okay, thank you. అదే విధంగా అన్నగారు వచ్చినటువంటి ఇంకా మన కమిటీ పెద్దలు ఎవరైనా ఉంటే ఈ యొక్క కమిటీని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుచున్నాం.
మాట్లాడు నువ్వు సార్, మాట్లాడు, 2 నిమిషాలు మాట్లాడు, మాట్లాడు నువ్వు. రెండో బహుమతి ఇచ్చింది మాట్లాడు సార్, మాట్లాడు, 2 నిమిషాలు మాట్లాడు, మాట్లాడు 2 నిమిషాలు.
రెండో బహుమతి ఇచ్చినటువంటి దాత అన్నగారు మీరు కూడా ఈరేష్ అన్న గారు ఇంత సంబరం మన గ్రామంలో జరుపుకున్నారంటే మీ యొక్క సహాయ సహకారంతోనే, అదే విధంగా రైతులకు మీ పైన ఉన్నటువంటి అవగాహన, రైతు అంటే ఎలా ఉండాలి అనేది ఈ యొక్క కార్యక్రమం మీరు రెండో బహుమతి ఇచ్చి చాటించారు. మీరు కూడా మీ యొక్క చల్లని మాటలు ఈ యొక్క కమిటీ వాళ్ళు ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుచున్నాం.
మా తమ్ముడు మల్లికార్జున మాట్లాడు.
మా తమ్ముడు వీరేష్ గుడికమ్మల వీరేష్ రెండో ప్రైజ్ ప్రకటించినాడు రైతుల కోసం, అందరి కోసము. మన చిగిలి గ్రామం తరఫున ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా బాగా సహకరించాలని, ఆ పిల్లల్ని ఇంకొకసారి కూడా ఇదే విధంగా సహకరించాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇచ్చినందుకు ధన్యవాదాలు వీరేష్.
కాదు కాదు కాదు, గోపాల్
మా మల్లికార్జున ఇదే మాదిరిగా బాగుండాలి.
తిప్పన్న సెకండ్ అంగల్ తిప్పన్నవి మూడు మల్లేశ మామ.
జాతర అనేది సంబరం. సంవత్సరానికి ఒకసారి మాట్లాడతాము.
మల్లేశ.
సంవత్సరానికి ఒకసారి చేసే జాతర అందరూ బాగా చేయాలి. అందరి గురించి బాగా కోరాలనేది.
చిగిలి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి.
గట్టిగా మాట్లాడు.
చిగిలి గ్రామ శ్రీగిరి కట్టెల తిప్పనాథ రథోత్సవం సందర్భంగా గ్రామ సర్పంచ్ రాధాకృష్ణ గారు మొదటి బహుమతి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
చెప్పలే గట్టిగా.
అదేవిధంగా మన గుడికంబల్ వీరేష్ గారు కానీ రెండవ బహుమతి 15,000 రూపాయలు ఇచ్చినారు. ముందు ముందుకు ఇంకా ఏదో ఉత్సాహంగా ప్రోత్సాహంగా ఇంకా ముందుకి జరుపుకోవాలని బాగుంటుంది. గలాట లేకుండా సంతోషంగా బాగా జరిగినది. అదేవిధంగా మన శివకోటి గారు వస్తే మూడవ బహుమతి కూడా ఆయన గారు అందజేస్తారు.
సూపర్.
ఇంకా వచ్చే సంవత్సరం కానీ ముందుగా ఒక 15 రోజుల ముందు కానీ అనౌన్స్ చేసి ఇంకా బహుమతులు పెంచి
తిప్పన్న గారు ఇంకా బాగా జరిపేయాలి.
మన గంతల తిప్పన్న ఎంతో కృషి చేసి 15 రోజులు 20 రోజుల నుంచి 20,000 నష్టం కానీ నేను జరిపిస్తానని హామీ ఇచ్చినాడు. అయినా ఆ పిల్లోనికి ఈరోజు 15,000
రైట్.
ఖర్చు 15,000 రూపాయలు ఆయన మీద పడింది.
ఓకే తిప్పన్న, ఇదే విధంగా ప్రతి సంవత్సరము మీరు ఇదే విధంగా జరిపాలి. చిగిలి పనులకి మనకు వచ్చిన చుట్టాలందరికీ సహకరించి అందరికీ ఎంకరేజ్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను. తిప్పన్న గారు మాట్లాడాలి ఖచ్చితంగా సార్, మీరు చెప్పాలి.
అదేవిధంగా మీరు కూడా ఇంతమంది గ్రామ పెద్దలను చూసి, ఇలాంటి వారి ఈరేషన్ వాళ్ళని తోడు చూసి, సర్పంచ్ వాళ్ళని తోడు చూసి, కమిటీ పెద్దలను తోడు చూసి పెడితే మా గ్రామంలో కూడా రైతు సంబరాలు పెట్టాలని మీరు కూడా ఆశించి వీరందరూ చేయడంతో మీరు కూడా ముందుకు వచ్చారు. చాలా సంతోషం. మీరు కూడా మన వాళ్ళు ఉద్దేశించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుతున్నాము. తిప్పన్న గారు గట్టిగా చెప్పట్లు.
హలో
దూరం పెట్టుకోదా?
లేదు మరి.
హలో సర్పంచ్ సపోర్ట్ ఇట్లా ఉంటే ఎప్పటికీ ప్రతి ఒక్క సంవత్సరం ఇట్లా జరుగుతుందని అనుకుంటున్నాను నేను. కానీ నెక్స్ట్ సర్పంచ్ నీకే గిర్బంకి వెళ్ళుకోవాలని ఆలోచన ఉన్నది. రాధాకృష్ణ
మీరు వారిపైన ఉన్నటువంటి గౌరవము, నమ్మకము చాలా సంతోషం. మీరు ఆశించిన విధంగా రాబోయే సంవత్సరానికి కూడా అన్నగారు మంచి ఈ యొక్క రాబోయే ఉన్నత పదవులు ఉండాలని చేకూరుతాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతులు ఎవరైనా మాట్లాడతారు? అన్నగారు మీ పేరు? రంగస్వామి గారు.
కలిపిల్లు అయితే కలిపిల్లు అయితే కలిపిల్లు అయితే
ఈ రంగస్థలాన్ని గుర్తించి మీరు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అది సపరేట్ నన్ను వేరే వాళ్ళు
శెట్టి రంగస్వామి మీ అవ్వ ఏం స్వామి అది? రెండు మాటలు మాట్లాడాలి.
ఫోన్ చెప్పి ఇది పరిస్థితి ఏడొస్తాను.
కూర్చోవాలన్నా నువ్వు కూర్చోవాలా?
ఎవరు?
కూర్చోవాలా నువ్వు?
ఏ లేదు, ఫోన్ చేయమంటుండ కూర్చొని.
ఇప్పటికే చాలా బాగా ఉత్సాహంగా చేసినారు. ఇంతకు ముందు కూడా ఇప్పుడు నీళ్ళు సౌకర్యం లేదు. రేపొద్దున అన్నదానం కూడా చేస్తామని ఇంకొక సంవత్సరం కూడా బాగా ఇంకో సంవత్సరం కూడా ఇంకో ముందు ముందు రాను కానీ అంత బాగా సౌకర్యం చేసుకుంటాము. ఇప్పటికేమైనా ఇబ్బంది ఉంటే మా గ్రామానికి వచ్చిన జనాలు అందరూ మమ్మల్ని మన్నించండి. ఇంతతో ధన్యవాదాలు.
మాజీ ఎంపీ చైర్మన్ గారికి పెద్ద మనిషి ఉంది. వచ్చినటువంటి వాళ్ళకు కూడా అన్నదానం ప్రకటించాలంటే మామూలు ఆయన మనసు కాదు, చాలా చల్లని మనసు. రంగస్వామి గారు రాబోయే సంవత్సరానికి ఈ యొక్క కార్యక్రమాన్ని రేపటి రోజున బహుమతులలో ఇచ్చేవాళ్ళని కూడా ఇప్పుడే ప్రకటించారు. ఇక్కడే నమోదు చేసుకున్నాం.
గాండ్ల మల్లేష్
రాధాకృష్ణ గారు మనకి ఎంతో సహకారం చేసినాడు.
పేరు గాండ్ల మల్లికార్జున, గాండ్ల గాండ్ల
ఆయనకి ఎంతో మనము తోడ్పడి ఉండాలని కోరుతున్నాం.
గాండ్ల మల్లికార్జున కానీ మాట్లాడాలని సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్.
నెక్స్ట్
ఇప్పుడు ఎన్ని మాట్లాడినా దీనికి పెరుగుతుంది, దానికి పెరుగుతుంది. ప్రజలకు, సర్పంచ్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ గిరిక పందెం పెట్టిన శుభ సందర్భంగా నేను చెప్పవలసింది ఒకటే, ఎన్ని సంవత్సరాలైనా దీనికి రాజకీయం వద్దు, అందరు కలిసికట్టుగా పనిచేయాలా, కలిసికట్టుగా పనిచేయాలా, మనకి రాజకీయం అవసరం లేదు. ఎవరైనా కలిసికట్టుగా పనిచేద్దామండి, అంతేగాని నాకు వేరేది ఏమి ఎవరికి వద్దు, రాజకీయమే వద్దు, మనకి కలిసికట్టుగా పనిచేయాలి జాతర సందర్భంగా.
మంచి మాట.
రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుచున్నాం. గట్టిగా చప్పట్లు.
ఏ ఇక్కడ అట్లా నిలబడి కాలు కలుగుతుంది.
ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలకు అలాగే రైతన్నలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత ఘన విజయంగా ఇద్దరు గిరక ఈ ఆర్గనైజర్స్, అదే విధంగా గ్రామ పెద్దలు, అదేవిధంగా సర్పంచ్ అన్న గారు, ఇక్కడ వచ్చేసినటువంటి రైతులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన గ్రామాల్లో ఇట్లాంటివి ఎన్నో జరుపుకోవాలా, జరుపుకుంటే మా వంతు సహాయం కూడా మేము చేస్తాము. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా మనం అందరూ కలిసికట్టుగా అన్నదమ్ములు మరే అన్నదమ్ములు తర్వాత మనము స్నేహితులక అందరూ మన ఊరిని ఎంతో డెవలప్మెంట్ చేయాల్సిందిగా మరొకసారి మీ అందరిని విన్నవించుకుంటున్నాను. ఈ జాతర సందర్భంగా పెట్టి అన్న వాళ్ళు వచ్చినారు మన దగ్గరికి. శివ ఇది ఇట్లా ఉందంటే అన్న మంచి మంచి పని చేసేదానికి నేను ఖచ్చితంగా నేను ముందుగానే ఉంటాను, నా వంతు సహాయంగా నేను మూడో ప్రైజ్ 10,000 16 ఇస్తాను అన్న అని చెప్పేసి కూడా తెలియజేసి ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఓకే, thank you అన్నగారు. చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మీ వంతుగా రైతు సంబరాలు జరిగితే ముందుండి నడిపిస్తామన్నందుకు మేకల శివ గారు మీకు కూడా చాలా ధన్యవాదాలు. అన్నగారు రండి, వచ్చేసారు. ఓకే, మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి గుంతల తిక్కన గారు. తిప్పన గారు మీరు ముందున్నా. గంటలు తిక్కన్నా తిప్పన్నా నీ అవ్వ ఏలక లాగినట్లు అన్నాను. ఓకే, షాలు అతనే వేసుకుంటాడా? మరి మీ కమిటీలు మీరు తీసుకుని అతను చేయండి. మొదటగా సర్పంచ్ గారికి వాళ్ళకి సన్మానం చేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పట్లు. ఓకే, గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి కమిటీ సభ్యుడు తిప్పన్న గారితో సన్మానం గట్టిగా చెప్పట్లు. ఫోటో బాబు. ఓకే, thank you. అదే విధంగా కమిటీ సభ్యులు మేకల శివన్న గారికి, అదే విధంగా వీరేశం రెండో బహుమతి వీరేశన్న గారికి సన్మానం గట్టిగా చెప్పట్లు. గుండె ఉన్నట్లున్నాడు వీరేశన్న, బండి ఏమన్నా ఎత్తిందా? బిల్డర్స్. ఓకే, సూపర్, గట్టిగా చెప్పట్లు. అక్కడ కెమెరా అక్కడక్కడ ఇక్కడ ముందరే మీ తమ్ముడే అంటే జై జవాన్ జై కిసాన్. ఇక్కడ చూడు, ఫోటో పాట కడుతుంది సామె అక్కడ కెమెరాగా. ఓకే, thank you Veeresan గారి సన్మానం. అదే విధంగా మేకల శివ గారికి కూడా సన్మానం గట్టిగా చెప్పట్లు. ఓకే, గట్టిగా చెప్పట్లు కొట్టాలా? Okay, thank you. అదే విధంగా మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి గంటల తిక్కన గారికి అక్షరాలుగా గంటల తిప్పన గారికి అక్షరాలుగా 20,000 రూపాయలు ఇచ్చినటువంటి మొదటి బహుమతి దాత గ్రామ సర్పంచ్, అదే కమిటీ సభ్యులకు కూడా పెద్దలకు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. గట్టిగా చెప్పట్లు. తిప్పన గారి చేత సన్మానం.
సక్కనపల్లి తిప్పన్న, సక్కనపల్లి తిప్పన్న,
తిప్పన్న తిక్కనపల్లి తిప్పన్న, సక్కనపల్లి తిప్పన్న. ఈ అమ్మ సగం సగం వినపడుతుంది నాకు, ఎండ ఎక్కువ అదేమి.
అదే నీకు మా
అది శివన్న దగ్గర మైక్ ఉంది, ఒకసారి లాస్ట్ వచ్చిందా నేను. అదే విధంగా తిరుమల లక్ష్మణ గారికి గట్టిగా చెప్పాలి సన్మానం. మా యొక్క గ్రామాన్ని ఉద్దేశించి వారి కూడా రావడం అంటే చాలా సంతోషం. గత 4-5 సంవత్సరాల నుంచి వారి గ్రామంలో అంతర్రాష్ట్ర స్థాయి గిరిక పోటీలు కూడా నిర్వహించారు. ఓకే, గట్టిగా చెప్పట్లు. Okay, thank you. అదే విధంగా కమిటీ సభ్యులు మీరు కూడా రావాలన్నా రావాలి. అన్నగారి పేరు శేఖర్ అన్న గారికి కూడా ఈ యొక్క కార్యక్రమం తరపున
శేఖర్ యావరు షేక్ సవాల్ కొలికి
శిక్షవారి పొలికి శిక్షవారి గారు కూడా సన్మానం గట్టిగా చెప్పట్లు. Okay, thank you, thank you మిత్రమా. మీరుండి ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించారు. అదే విధంగా మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి సాధించినటువంటి వారు మీరు కూడా దగ్గరుండాలా. కమిటీ మెంబర్ అయినటువంటి వెంకటేష్ గారికి కూడా ఈ యొక్క సన్మానం గట్టిగా చెప్పట్లు.
Okay, thank you. Okay, కొట్టినాం, కొట్టేసినాం. ఓకే, ముగ్గురు అంటే ఈరేసన్నా తిప్పన్న కరిభీమన వెంకటేష్ గారు కూడా ముందుకు రావాల్సిందే కోరుచున్నాము.
కరిబీమనాలు వెంకటేష్.
సక్కు ముక్కన్న వెంకటేశ బుగ్గన్న సిగిలి బుగ్గన్న గారికి కూడా సన్మానం చేసిన కోరుచున్నాం. ఓకే, పేర్లు ఇప్పుడు పెడతారా ఏమో ఉండే పేర్లేనే. Okay, thank you. అదే విధంగా గెలుపొందిన వారి బహుమతులు, మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత గ్రామ సర్పంచ్ అయినటువంటి అన్నగారి చేతుల మీదుగా మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి గంతల తిప్పన్న గారికి 20,000 రూపాయలు గట్టిగా చెప్పట్లు. ఓకే, గట్టిగా చెప్పట్లు. అన్నగారికి సర్పంచ్ గారు సాల్వాతో సన్మానం చేసి ఆ యొక్క 20,000 రూపాయల కట్టను అందించాల్సిన కోరుచున్నాము. ఎంతమంది పెడితే అంతమంది ఉండండి. ఏం స్వామి, ఇతని యజమాని ఎద్దుల యజమాని ఆడుండాలో గుర్తుపట్టాలా? శాలువ అయినా అతనికి ఒక రొగ్గ ఒళ్ళు ఉందా లేదా? ఉండొచ్చు, ఆడే ఉంది, పక్కలో ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఓకే, ఆ శాలువ వేసుకోనా చెప్పను, అది ఆయనకి, అది నువ్వు వేసుకో. ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ అయినటువంటి రాధాకృష్ణ గారు సన్మానం చేసి 20,000 రూపాయల కట్ట అందించాలని గట్టిగా చెప్పట్లు. ఓకే బాబు, అందరూ పడాలమ్మా. Okay, thank you. రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత యమునమ్మ కుమారుడు గుడికంబాల వీరేష్ గారు. రెండవ బహుమతి గెలిచినటువంటి దాత
కొంకునూరు మల్లికార్జున.
అంకాల తిప్పన్న గారు. దయచేసి మీరు కూడా ముందుకు రావాలి.
మల్లికార్జున మీరు సన్మానం చేస్తారా?
ఓకే, శాలువేసి సన్మానం చేసిన కోరుచున్నాం. గట్టిగా చెప్పట్లు. ఆహా, గట్టిగా చెప్పట్లు మిత్రమా. రెండవ బహుమతి ఎనుగొట్లు మల్లప్ప. ఎవరు అతను? తప్ప. Okay okay, Upparipati Mallikarjuna. Okay, గట్టిగా చెప్పట్లు. మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తి కుంకునూరు మల్లికార్జున గారు. బహుమతి ఇచ్చినటువంటి దాత మేకల శివన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తికి కుంకునూరు మల్లికార్జున గారికి ఇవ్వాల్సిందే కోరుచున్నాం. అన్న రావాల అన్నగారు. మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తికి శివన్న గారి చేతుల మీదుగా మూడో బహుమతి అక్షరాలుగా 10,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఓకే, 10,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఓకే, thank you. ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో ముగియనున్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షక మహాశయులకు పేరు పేరున ధన్యవాదాలండి. మీ యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా విజయవంతంగా పూర్తయినది. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం ముగియనుంది. రాబోయే సముఖంలో కూడా కలుసుకుందాం.
ఒక 5 నిమిషాలు గిరికబండి వాళ్ళు గుంజుతారా ఇద్దరు, వీరేష్ మల్లికార్జున.
అన్నగారు ఈరేసన్న మల్లికార్జున మీరు గిరికబండి లాగుతారండి కాపా.
అదే విధంగా కమిటీ సభ్యుడైనటువంటి అన్నగారికి ఈ యొక్క కార్యక్రమం తరఫున సన్మానం, గట్టిగా చప్పట్లు. రంగనాథ్ గారికి సన్మానం, గట్టిగా చప్పట్లు. మీ మామగారా నీ అవ్వ? Okay, thank you. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం సమాప్తం.
అందరిలో గిరికమణి గుంజాలు.
ఇంత కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా రన్ చేసి చాలా యాక్టివ్ గా మాట్లాడుతూ చాలా చాలా అందరిని ఉత్సాహపరుస్తూ చాలా నెంబర్ 1 చేసావు నా శివన్న, నీకు ధన్యవాదాలు. మరి నెక్స్ట్ ఇయర్ కూడా అదే విధంగా ఇంతకు మించి సహకరించాలి అన్న, నీకు మేము సహకరిస్తాము, నువ్వు ఖచ్చితంగా రావాలన్నా. చాలా బాగా ఎత్తుతానా అన్న. నెక్స్ట్ ఇయర్ అందరికి ఫస్ట్ చేసినటువంటి తిప్పన్న గారికి ఇప్పుడు మన వీరేష్ గారు సన్మానం చేయాలనుకుంటున్నారు.
చెప్పండి గట్టిగా.
మా ఊరి తరఫున, మా యూత్ తరఫున, మా మల్లప్ప, మా వీరేష్, నేను, మా రంగస్వామి అందరం కలిసి
ఓకే, thank you. జై జవాన్,
జై తిప్పన్న వెంకటేశ్వర, జై రాధాకృష్ణ, జై జవాన్, జై కిసాన్.
ఓకే, ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం ముగియనున్నది. చాలా ధన్యవాదాలు ఈ యొక్క కమిటీ సభ్యులు కలిసినందుకు. ఈ యొక్క కార్యక్రమం తరఫున రైతు నిలబడాలి, రైతు గెలవాలి, ఆ యొక్క నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. గుగ్గంజనేయ గారికి సన్మానము. ఈ యొక్క స్టేజ్ దాత అయినటువంటి గుగ్గంజనేయ గట్టిగా చప్పట్లు. అరెరెరెరెరె. ఏమయ్యా, ఇంత ప్రేమ ఉంది కదప్ప అన్నగారి పైన. ఉండిన పనులు ఆయనకైనా. వారిని. రేపు మొత్తం శాలువలు మొత్తం శ్యామల అన్నగారితోనే వేపిస్తాం నెక్స్ట్ సంవత్సరం లైన్. Okay, thank you. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం.